ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్లు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన. ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్లు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన. ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్లు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన. ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్లు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన. ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత 2014లో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు. ఆ 5 ఏళ్లు 3.5-4 గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన.